హాయ్ అందరికీ. రీసెంట్గా అయితే నేను బఫెలోస్ని అయితే తీసుకొచ్చాను. అయితే నాకు కొద్దిగా లేబర్ చాలా ప్రాబ్లం అవుతుంది. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, నాకు లేబర్ని మీరు ఎవరైనా సెట్ చేస్తారు, మన వీడియో చూసేవాళ్ళు, ఆల్రెడీ డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు, మన స్నేహితులు, మన ఫాలోవర్స్ ఎవరన్నా మనకు సపోర్ట్ చేస్తారని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి మీకు తెలిసిన బీహార్ వాళ్ళు కానీ, జార్ఖండ్ వాళ్ళు కానీ, లేకపోతే మీ లోకల్లో పాలు పిండే వాళ్ళు కానీ మన ఫామ్లో వచ్చేసి పని చేయడానికి రెడీగా ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి మీరు సపోర్ట్ చేస్తారనేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. దయచేసి మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఈ మెసేజ్ని ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. నాకు లేబర్ షార్టేజ్ వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మిల్కింగ్ తీయడానికి చాలా పెద్ద టాస్క్ అయిపోతుంది. దయచేసి అందరూ ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి మన గ్రూపుల్లో.